నమస్కారం అండి, welcome back to my channel village to city. ఈరోజు మళ్ళీ గోల్డ్ గురించిన ఇన్ఫర్మేషన్తో వీడియో మేము ముందుకు తెచ్చానండి. మేము జోయాలుక్కాస్లో తీసుకున్న గోల్డ్ నెక్ చైన్ గురించి చిన్న ఇన్ఫర్మేషన్తో ఈ వీడియో చేస్తున్నానండి. మేము ఈ చైన్ లైట్ వెయిట్లో తీసుకున్నాము, చాలా తక్కువ వెయిట్లో తీసుకున్నాము. ఈ చైన్ తీసుకుని 3 ఇయర్స్ అయిందండి. అయినప్పటికీ తెగిపోవడం కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈ చైన్ మాకు ఎంత కాస్ట్ పడింది, అలాగే తరుగు మజూరీ వేస్టేజ్ ఎంత పడింది, పూర్తి వివరాలతో ఈ వీడియోలో బిల్తో సహా చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను లోకల్ షాప్లో తీసుకున్న గోల్డ్ ఇయర్ రింగ్స్ గురించిన వివరాలతో వీడియో ఒకటి ఆల్రెడీ మా ఛానల్లో ఉందండి, ఒకసారి విజిట్ చేసి చూడండి. అలాగే ఈ వీడియోస్ని మొదటిసారి చూస్తున్నా ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయమని మనవి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడడం వల్ల మరిన్ని యూస్ఫుల్ అయిన వీడియోస్ చేయడానికి మాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా నేను తీసుకున్న ఈ నెక్ చైన్ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్తానండి. ఇదేనండి జోయాలుక్కాస్లో మేము తీసుకున్న గోల్డ్ చైను. ఈ చైన్ మేము 2021లో తీసుకున్నామండి. దాదాపు 3 ఇయర్స్ నుంచి డైలీ వేసుకుంటున్నామండి. ఈ చైన్ నల్లగా అవ్వడం కానీ, ఇంత తక్కువ బరువులో ఉన్నా కూడా తెగిపోవడం కానీ జరగలేదండి. ఈ గోల్డ్ చైన్ ప్యూరిటీ 22 క్యారెట్లో ఉంది. ఈ చైన్ డిజైన్ కొంచెం దగ్గర నుంచి చూపిస్తున్నానండి. ఇది డబల్ డిజైన్లో ఉందండి. అంటే కొంచెం రూఫ్ మోడల్లో కొంచెం మామూలు చైన్ లాగా ఉంది. రిపీటెడ్గా ఈ డిజైన్ మార్చి మార్చి ఉందండి. ఇక్కడ ఈ హుక్స్ దగ్గర హాల్ మార్కు వాటి వివరాలు చిన్న అక్షరాలతో ఉంటాయండి. ఈ చైన్ ఇంకా పొడవుగా ఉండేదండి. ఇది నెక్కి పైకి ఉండాలని 2 ఇంచెస్ వరకు కట్ చేయించాను. ఆ కట్ చేయించిన చైన్ ముక్కతో చిన్న డాలర్ తీసుకున్నానండి ఈ చైన్కి. అది వేరే షాప్లో తీసుకున్నానండి. దాని గురించి వివరాలు మరో వీడియోలో చెప్తాను. ఈ చైన్కి ఇయర్ రింగ్స్ ఇంతకుముందు వీడియోలో పెట్టాను కదండి, అవి కరెక్ట్గా సరిపోతాయి. ఈ చైన్ కాలేజీ స్కూళ్ళకు వెళ్ళే అమ్మాయిలకు కానీ చిన్నపిల్లలకు కానీ చాలా బాగుంటుంది. నెక్ చైన్ తీసుకునేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి. మనం చైన్ మెడలో వేసుకున్నప్పుడు ఆ చైన్ డిజైన్ స్మూత్గా ఉండాలి, మెడ మీద ఇరిటేషన్గా గుచ్చుకున్నట్లుగా ఉండకూడదు. అలాగే కొన్ని చైన్ డిజైన్స్ మన తలకున్న హెయిర్ని పట్టేస్తూ శారీకున్న దారాల్ని చుట్టుకుంటూ ఉంటాయి. అలాంటి డిజైన్ తీసుకోకుండా ఉంటే మంచిది. ఈ చైన్ డిజైన్ చాలా స్మూత్గా ఉంటుందండి. అలాంటి ప్రాబ్లమ్స్ ఏం ఈ చైన్ నుంచి లేవు. ఇంకా ఈ చైన్ బిల్లు వాటి వివరాలు చూద్దామండి. ఇది ఈ చైన్ బిల్ అండి. అక్కడక్కడ ప్రింట్ పోయింది. దాదాపు 3 ఇయర్స్ అయిందండి, 2021లోదండి బిల్లు. ఇక్కడ 22 క్యారెట్ అని ఉంది. ఇది గోల్డ్ ప్యూరిటీ. ఇది ఈ చైన్ వెయిట్ అండి, 6 గ్రాముల 11 మిల్లీ గ్రాములు ఉంది. అంటే 6 గ్రాముల్లో ఈ చైన్ మొత్తం బరువు ఉండిందండి. ఇక్కడ ఈ చైన్కి పడిన తరుగు మజూరీ కాస్ట్ అండి ఇది. ఇక్కడ ప్రింట్ సరిగ్గా లేదు, కొంచెం జూమ్ చేసి చూస్తే కనిపిస్తుంది. 2760 రూపాయలు ఉందండి. ఈ 6 గ్రాముల చైన్కు గాను నాకు ఇది వేస్టేజ్గా పడిన అమౌంట్ అండి. మొత్తం గోల్డ్ రేటు వేస్టేజ్ అమౌంట్తో సహా 30,291 రూపాయి పడిందండి నాకు అమౌంటు.
ఇది GST అండి. 454 రూపాయలు చేంజ్ పడింది. ఇది CGST, SGST అని రెండు GSTలు పడ్డాయండి. ఇది పెద్ద షాపులు అంటే షోరూంలో గోల్డ్ తీసుకున్నప్పుడు ఈ GST పడుతుందండి. లోకల్ షాప్లో తీసుకున్నప్పుడు ఈ GST మనకు వెయ్యరు. ఇది పెద్ద షాపులు అంటే షోరూములలో తీసుకున్నప్పుడు గోల్డ్ మీద GST పడుతుందండి. లోకల్ షాపులో తీసుకున్నప్పుడు మనకు GST వేయరు. కానీ మనం లోకల్ షాప్లో గోల్డ్ తీసుకునేటప్పుడు నమ్మకమైన షాప్లోనే తీసుకోవాలండి. అక్కడ ప్యూరిటీ అంత కరెక్ట్గా ఉండదు, మనం చెక్ చేసి తీసుకోవాలి. వాటి గురించి వివరంగా మరో వీడియోలో చెప్తానండి. మేము ఎలా లాస్ అయ్యామో అలాంటి షాప్లో తీసుకొని అలాంటి వివరాలన్నీ మరొక వీడియోలో చెప్తానండి. ఇలాంటి పెద్ద షాపులో గోల్డ్ తీసుకున్నప్పుడు ఈ బిల్లు మీద అన్నీ కరెక్ట్గా రాసి ఉంటాయండి. మనం ఈ గోల్డ్ మార్చేటప్పుడు కానీ ఏవైనా చిన్న చిన్న రిపేర్లు ఉన్నప్పుడు కానీ ఈ బిల్లును తీసుకువెళ్తే ఆ బిల్లులో ఉన్న వివరాలను బట్టి అవి గోల్డ్ మార్చుకోవడానికి కానీ లేదంటే రిపేర్ చేయించుకోవడానికి కానీ వీలవుతుంది. అంటే చిన్న షాపుల్లో వాళ్ళు కూడా మారుస్తారండి. కానీ మనకు నమ్మకంగా ఉండే వాళ్ళనైతే మనము వెళ్ళి అడగొచ్చు. కొన్ని షాపుల్లో గోల్డ్ ప్యూరిటీ సరిగ్గా ఉండదండి. ఇంకా బిల్లు కూడా కరెక్ట్గా వేయరు. మేకింగ్ ఛార్జెస్, తరుగు, మజూరీ అని ఎక్కువ ఛార్జెస్ వేస్తూ ఉంటారు. మనం గోల్డ్ ఐటమ్స్ తీసుకునేటప్పుడు వాటన్నిటినీ గమనించి తీసుకుంటే అనవసరంగా ఎక్కువ డబ్బులు నష్టపోకుండా ఉంటాము. ఇదేనండి ఈ గోల్డ్ చైన్ గురించిన వివరాలు. ఈ చైన్ డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.